నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. చూస్తున్న ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ప్రార్థించుటకై మేము సిద్ధంగా ఉన్నాం. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకిస్తున్న శ్రేష్టమైన మాట ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. మనుషులతో కూడా ఆ నివాసం ఉంది. మనతో ప్రభు ఉన్నాడు. మనం నడిపించే దేవుడు, మనం లేవనెత్తే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు నీతో నాతో మనందరితో ఉన్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, సదాకాలం మీతో కూడా నేను ఉన్నాను. ఈ మాట ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలండి. చాలా విషయాలు మనం అధైర్యపడతాం, చాలా విషయాలు టెన్షన్ పడతాం. ఏంటి నా కార్యం జరగలేదే, నేను అడిగింది ఇవ్వలేదే, ఈ పని అవ్వలేదే, ప్రభు నన్ను చూస్తున్నాడో లేదో మర్చిపోయాడేమో, చాలా విషయాలు అనుకుంటాం కదా. కానీ ప్రభు నీతో చెప్పిన మాట నువ్వు మర్చిపోతున్నావు. ఎందుకంటే దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది, సదాకాలం నీతో కూడా ఉన్నానని మాట ఇచ్చిన దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఆయన మాట మార్చుకునే దేవుడు కాదు. నీతో నాతో మనందరితో ఉన్నాడు. తగిన సమయంలో ఆయన హెచ్చిస్తాడు, తగిన సమయంలో నిన్ను ఘనపరుస్తాడు. నీకెప్పుడు ఏది ఇవ్వాలనో ఆయనకు తెలుసండి. ఎప్పుడు నీకు ఏది జరగాలనో అది జరిగించబడుతుంది. నువ్వు ఎల్లప్పుడూ ఆయన యందు కనిపెట్టుకొనుండు, విశ్వాసంలో వృద్ధి పొందుచు ఆయన మార్గంలో చక్కగా నడువు. తగిన సమయంలో నీకు ఏది ఇవ్వాలనో అది నీకు ఇస్తాడు. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. దేవుడు నీతో నాతో మనందరితో ఉన్నాడు. ఈ గ్రహింపు నీకుండా ఉండాలి. చూడండి, పేతురును చెరసాల్లో వేసినప్పుడు ఆ చెరసాల్లో తెల్లవారితే ఆయన చంపేయమని ఆజ్ఞ ఉంది. కానీ ఆ రాత్రికాలం ఇద్దరు సైనికుల మధ్య చక్కగా నిద్రపోతున్నాడు. ఎలా నిద్రపడతా ఉంది? తెల్లవారితే చంపుతారు. చూడండి, మన ఇంటికి ఎవరన్నా అప్పుల వాళ్ళు తెల్లవారితే వస్తున్నారంటే, తెల్లవారితే ఏదైనా సమస్య వస్తా ఉందంటే మనకెంత భయమో, అసలు నిద్ర పట్టనే పట్టదు. కానీ పేతురు ఆ ఇద్దరు సైనికుల మధ్య చక్కగా నిద్రపోతున్నాడు, హాయిగా నిద్రపోతున్నాడు, హ్యాపీగా నిద్రపోతున్నాడు. ఎందుకు? ఈ పేతురుకి ఎట్లా నిద్ర పడతా ఉంది? ఆ చెరసాల్లో వేయబడి ఉండగా తెల్లవారితే చంపుతారని తెలుసు ఆయనకి, కానీ హ్యాపీగా నిద్రపోతున్నాడు. ఎందుకంటే పేతురుకు తెలుసు ప్రభు నాతో ఉన్నాడని. అందుకే హ్యాపీగా నిద్రపోతున్నాడు. ఏ టెన్షను ఈ పేతురు పడలేదని.
ఈరోజు చాలా విషయాల్లో అధైర్యపడుతున్నావు, కంగారు పడుతున్నావు, కలవరపడుతున్నావు. ఎవరు లేరని, ప్రభు నీతో లేడనుకుంటున్నావు కాబట్టి నువ్వు కలవరపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, కంగారు పడుతున్నావు.
ప్రభు లేడనుకుంటున్నాను.
ఎప్పటికీ అనుకోకు, ప్రభు నీతో ఉన్నాడు. అందుకే పేతురు చక్కగా నిద్రపోతున్నాడు. దేవుడు తన దూతను పంపించాడు, చక్కగా పేతురును విడిపించాడండి. ఈరోజు నువ్వు ఏ శ్రమలో ఉన్నావో దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏ బాధలో ఉన్నావో దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏ శ్రమ గుండా వెళ్తున్నావో ఆ శ్రమ నుంచి నిన్ను తప్పకుండా తప్పిస్తాడు. నమ్ము, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. దేవుడు నువ్వు ఏ బాధలో ఉన్నా అందులో నుంచి విడిపించి నువ్వు బయటికి నడిపించబోతున్నాడు. ఈ మాట ఈ నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారివైన యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏదైతే కోల్పోయారో, ఏదైతే లేదని బాధపడుతున్నారో అవన్నీ కూడా అనుగ్రహించి మీరు నైనా ప్రతి వారిని సంతోషపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు నువ్వు మాతో ఉన్నావని గ్రహించే కృపను అనుగ్రహించండి. నువ్వు మమ్మల్ని నడిపించే దేవుడు, పడిపోయినప్పుడు లేవనెత్తే దేవుడు ఉన్న గ్రహించు గ్రహింపులోకి నడిపించమని ప్రార్థిస్తూ ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకొని ప్రతి బిడ్డలు విశ్వాసంలో వృద్ధి పొందించి చక్కగా నీ జీవ మార్గంలో నడిపించు నాయన. వారు చేస్తున్న పని బాటల్లో తోడుగా ఉండండి, వెలుచున్న మార్గంలో తోడుగా ఉండండి ప్రభు. అన్ని విషయాల్లో మంచి ఆరోగ్యము, సమాధానము ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ పరిశుద్ధాత్మ సహాయంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.